సంఘస్థులారా, మీకందరికీ మన ప్రభువుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున వందనములు చెల్లించుకుంటున్నాము. శుభ శుక్రవారం. ఈ శుభ శుక్రవారం ప్రపంచమంతా కూడా జరుపుకునే ఏకైక పండుగ శుభ శుక్రవారం. మరి అటువంటి శుభ శుక్రవారాన్ని పురస్కరించుకొని మరి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
ప్రపంచమంతా, క్రైస్తవ లోకమంతా చేయు ఒక పండుగ. Lord is on the cross. యేసు తను చేసిన త్యాగపూరితమైన ఆ యొక్క విజ్ఞాపన మాటలను జ్ఞాపకం చేసుకుంటూ, ప్రపంచానికి ప్రభు అనుగ్రహించిన విమోచన జ్ఞాపకం చేసుకుంటూ ఈ యొక్క 7 మాటలు చెప్పి బిడ్డలను దేవుడు దీవించి ఆశీర్వదించాలని కోరుకుంటూ మొట్టమొదటి మాట మనము ప్రారంభించుకుందాం. మొట్టమొదటి మాట, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరు క్షమించమనే మాట మన వాక్యం అందించటకు మన సంఘ కాపరి రెవరెండ్ ఆర్ అనిల్ కుమార్ సామెల్ గారు ఏర్పాటు చేయబడ్డారు. సందేశమునకు ముందు కీర్తన పాటకు మనం అందరం సిద్ధపడదాం. 196వ కీర్తన మొదటి వచనం మనం పాడుచు మన ప్రభుని స్తుతిస్తూ ఘనపరుస్తాం. 196వ కీర్తన పల్లవి మొదటి వచనం. ఆహా మహాత్మ శరణ్య విమోచక రోహరహిత చంపే నిన్ను నా దోషమే కదా
చంపే నిన్ను నా దోషమే
కదా. ఆహా మహాశరణ్య విమోచక వీరలను క్షమించు తండ్రి నేరమేమియున్ నిన్ను చంపు క్రూర జనులకై ఆహా మహా మహాశరణ్య అవిమోచక. మొట్టమొదటి మాట సందేశం అనిపించుటకు మన సంఘ కాపరి రెవరెండ్ ఆర్ అనిల్ కుమార్ సామెల్ గారు ఏర్పాటు చేయబడ్డారు. వారిని ఈ సమయంలో ఆహ్వానిస్తాను.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని సంఘమా, ప్రభువైన యేసు క్రీస్తు సర్వ మానవాళి రక్షణార్థమై ఈ లోకానికి ఆయన అరుదించి 3.5 సంవత్సరాలు తన జీవితము ఈ లోకంలో ప్రభు చిత్తానుసారంగా ఆయన జీవించి కల్వరి శిలువపై ఆయన తన ప్రాణము అర్పించిన రీతి ఎంతో శ్రేష్టమైనది. మానవ చరిత్రలో ప్రభువైన యేసు క్రీస్తు యొక్క శిలువ కార్యము, ఆయన పునరుద్ధానము the most defining moments of human history అని పండితులు ప్రస్తావిస్తూ ఉంటారు. ప్రభువైన యేసు క్రీస్తు శిలువపై ఆయన ఉచ్చరించిన, పలికిన, లేదంటే ఆయన మాట్లాడినటువంటి మాటలను జ్ఞాపకం చేసుకుంటే ప్రతి ఒక్కరికి వారి వారి సందర్భాలలో ఈ వాక్యం ఎంతో కీలకంగా ఉంటాయని గమనించాలి. సిలువకు రావటం అన్నటువంటిది అది దేవుని యొక్క అనాది సంకల్పం. Even before the foundation of the earth was laid, cross was in the plan of the triune God. త్రియేక దేవుని యొక్క ఆలోచనలో ఈ జగత్తుకు పునాది వేయబడక ముందే సిలువ అన్నటువంటిది ఖచ్చితంగా యేసు క్రీస్తు సిలువలో ఆయన మరణించటం, ఆయన సమాధి చేయబడ్డం, ఆయన పునరుద్ధానుడు అవటం అన్నటువంటిది దేవుని యొక్క ప్రశస్తమైన ప్రత్యేకమైన ప్రణాళికలో అది పొందుపరచబడింది. ఇది అకస్మాత్తుగా జరిగినటువంటి యాదృచ్ఛిక సన్నివేశమైతే అసలే కాదని మానవాళి గమనించాలి. ప్రభువైన యేసు క్రీస్తు ఆయన పలికినటువంటి ఈ యొక్క మొదటి మాటలో, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుము అని ఆయన ఒక ప్రార్థన తన పరలోకపు తండ్రికి ఆయన చేస్తూ ఉన్నాడు. ఇక్కడ సిలువ అన్నటువంటి పదాన్ని చూస్తాం.
సైనికులను ఇక్కడికి మనం చూస్తాం. అక్కడ యూద పెద్దలను మనం చూస్తుంటున్నాం, రోమా అధికారులను మనం చూస్తుంటున్నాం. ప్రియులారా, సిలువ గురించి ఇక్కడ ప్రస్తావించబడి ఈ వాక్యాన్ని మనం చూస్తున్నప్పుడు సిలువ అన్నటువంటిది క్యాజువల్గా జరిగేటువంటిది కాదు. అది అలనాడు రోమా ప్రభుత్వం వారి చేత డిజైన్ చేయబడినటువంటి ఒక ఎగ్జిక్యూషనరీ ప్లాన్. అది ఎవరినైనా హతమార్చాలి అంటే వారు ఏం చేశారంటే ఈ సిలువను డిజైన్ చేసి దానిని ఇంప్లిమెంట్ చేశారు. రెండు రీతులుగా వారు దానిని చేయటానికి ఇష్టపడ్డారు. ఒకటి ఏంటంటే, ఎవరైనా రోమ ప్రభుత్వానికి విరోధంగా మాట్లాడుతుంటే వారి జీవితంలో to inspire horror in the minds of the people, ప్రజల యొక్క మనసులో ఒకలాంటి భయ కంపితులుగా చేయాలని ఆ యొక్క ఆలోచన. రెండవదిగా ఏంటంటే ప్రియులారా, ఎవరైనా రోమ ప్రభుత్వానికి మాట్లాడితే జాగ్రత్తగా మాట్లాడినట్లు వారు ఏం చేశారంటే ఈ సిలువ అన్నటువంటి దానిని డిజైన్ చేశారు. ప్రియమైన దేవుని సంఘమా, ఈ సిలువను గురించి మనం ఆలోచన చేస్తున్నాం. ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క సిలువ శ్రమ, ఆయన సిలువపై చేసిన త్యాగము, ఆయన సిలువపై పలికినటువంటి మాటలే కానీ ఆ సిలువపై ఆయన గావించినటువంటి ఆయన గొప్ప కార్యము సర్వ మానవాళికి ఒక ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదాన్ని అది తీసుకుని వచ్చినట్లుగా మనం గమనిస్తుంటున్నాం. అలనాడు రోమా సామ్రాజ్యము ఈ సిలువను ప్రజలకు చూపించి వారు ఏం చేశారంటే, ఇంత గంభీరంగా ఉంటుంది ఈ సిలువ, ఈ ప్రభుత్వం అని వారు దానిని డిస్ప్లే చేస్తూ వచ్చారు. వారు వారి యొక్క బలాన్ని, అథారిటీను డెమాన్స్ట్రేట్ చేస్తూ వచ్చారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, అది ప్రజలకు పబ్లిక్ హ్యూమిలియేషన్గా అనిపించిన క్రూరమైనటువంటి ఒక హింస అందులో చూస్తున్నా, అలాంటి పరిస్థితులలో ఇదిగో చాలా బ్రూటాలిటీ మనం చూసిన, ప్రజల మానవ ఒక హక్కు లేదంటే కన్నా డిగ్నిటీని అది దొంగిలించి వేసేటువంటిదిగా ఆ సిలువ కనబడినా కానీ ఈ ఉదయకాలన ప్రభువైన యేసుక్రీస్తు గావించిన ఆ సిలువ త్యాగము మన జీవితానికి అది డెఫినెట్గా ఆశీర్వాదకరం. కారణం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపానికి వచ్చు జీతము మరణం. మనము తప్పు చేస్తే మనకు శిక్ష రావాలి, కానీ మనందరినీ ప్రేమించి మనము పొందవలసిన శిక్ష ఆ ప్రభు శిలువపై ఆయన తీసుకున్నాడు, ఆయన భరించాడు, ఆయన మోసాడు. మనకేమిచ్చాడంటే ఆయన విడుదలను దయచేసినట్లుగా వాక్యంలో మనం గమనిస్తుంటున్నాం. ఆ శిలువపై ఆయన పలికినటువంటి ఈ మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుము. ఈ చదవబడినటువంటి వాక్య భాగం చుట్టూ ఆ వచనాలు గమనిస్తే మనకు సైనికులు అగుపడతారు. మనకు చీట్లు వేసుకుని ఆయన వస్త్రము తీసుకోవాలని అక్కడ సైనికులు చీట్లు వేస్తున్నట్లు కనబడుతున్నారు. సైనికులు ఏం చేస్తున్నారంటే they were mocking, అపహసిస్తూ ఉంటున్నారు, ఆయనను గురించి ఎగతాళి చేస్తున్నారు. యేసయ్యను బట్టి అక్కడున్నటువంటి అధికారులు, రూలర్స్ ఏం చేస్తున్నారంటే they were sneering at him. వారి మాటలే కానీ చూపులే కానీ చాలా భయంకరంగా అక్కడ అగ్గుపడుతూ ఉన్నాయి. ప్రియమైన దేవుని జనాంగమా, ఈ ఉదయకాలన ఇలాంటి కాంటెక్స్ట్లో ప్రజలు చూస్తూ ఉన్నారు, ప్రజలు చీట్లు వేస్తూ ఉన్నారు, అల్లరి ఇక్కడ ఉంటా ఉంది, అక్కడ అపహాస్యం ఉంటా ఉంది, అక్కడ చాలా భయంకరమైనటువంటి మాటలు ఉంటా ఉన్నాయి. ప్రజల యొక్క క్రూరత్వం ప్రదర్శింపబడుతున్నప్పుడు ఇన్ that context, ఆ సందర్భములో సిలువపై నుంచి వెలువడుతున్నటువంటి ఒక కేక ఏంటంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు. ఆ కాంటెక్స్ను ఆలోచన చేస్తూ ఉంటే నేను అనుకుంటూ ఉన్నాను, అక్కడున్నటువంటి ఒక సెంచూరియన్ను ఈ మాట పట్టుకునింది. చాలా క్రూసిఫిక్షన్స్ మేము చూసాము ఈ వారంలో, చాలా క్రూసిఫిక్షన్స్ మేము వేసాము, కానీ ఇతడు చాలా వ్యత్యాసంగా కనబడుతున్నాడు. ఈ బాధకు, ఈ ఘోరమైన విషయానికి, ఈ కొరడా దెబ్బలకు, ఈ రక్తసిక్తమైన గాయానికి, ఈ అవమానానికి, చనిపోతున్నటువంటి ఆ చివరి గడియల్లో కోపము, వేదన, కక్ష, పగ, ఈర్ష్య బయటికి వెలువడి వచ్చేటువంటి మాటలు రావాలి. కానీ ఇతడు ఏమంటున్నాడంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని భిన్నంగా మాట్లాడుతున్నాడు. ఏంటి అని ఒకవేళ అక్కడ ఈ ఆలోచనలు మనసుకు తాకి ఉండి ఉండొచ్చు. ప్రేమైన దేవుని బిడ్డలారా, క్రూసిఫిక్షన్, ఈ సిలువ వేయటం అన్నటువంటిది, దానిని ఒక పదంలో చెప్తే it involves excruciating pain, అంటే చాలా కఠోరమైన వర్ణింపజాలని ఒక అంతిమ పెయిన్ ఏదైనా ఉంటే అది ఈ సిలువలోనే ఉంటుందని చాలామంది బైబిల్ పండితులు అంటూ ఉంటారు. ప్రియులారా, సిలువ దేనికంటే ఈ చావును ప్రొలాంగ్ చేయటానికి, టపక్కుమని కొట్టేటి చంపేయటానికి కాదు, కానీ ఈ చావును ఎక్స్టెండ్ చేయటానికి ఈ సిలువ అన్నటువంటిది వేస్తూ వచ్చారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, చాలామంది అనుకుంటూ ఉంటారు ఆ సిలువపై, ఎప్పుడెప్పుడు మరణం మాకు వస్తుందా, Death would be a delight for those who wanted to die early on the cross. సిలువపై త్వరగా మేము ఎప్పుడెప్పుడు చనిపోదామని చెప్పి కొంతమంది అనుకుంటా ఉంటే అలాంటి వారికి మరణం అనేటువంటిది ఒక డిలైట్, ఒక ఆనందంగా ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి గమనించాలి. ఈ కాంటెక్స్లో యేసయ్య ప్రార్థన ఏంటంటే, ఆయన forgive, Father forgive them, for they know not what they are doing. వారు ఏమి చేయుచున్నారో కదా వీరెరుగరు గనుక వీరిని క్షమించమని ఆయన ప్రార్థన చేశాడు. ఆయన ప్రార్థన చూశారా ప్రియులారా, తన కోసం చేయలేదు. ఆయన తన యొక్క స్వార్థాన్ని కొరకు చేయలేదు. ఒకవేళ చేయగలిగినటువంటి స్థలం ఏదైనా ఒకవేళ ఉండి ఉంటే that would have been a right place. But even then యేసు ప్రభు ఆ స్థలంలో కూడా తన సొంతానికి ప్రార్థన చేయట్లేదు. కానీ ఆయన ఏం చేస్తున్నాడంటే, ఇదిగో వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. క్షమాపణ అన్నటువంటిది సిలువ పై నుంచి యేసయ్య పలుకుతున్నటువంటి ఒక అద్భుతమైన మాట, ఆయన చేస్తున్నటువంటి ఒక ప్రార్థన. మానవ సమాజంలో క్షమాపణ లేకపోతే ఊహించండి ఎలాగుంటుంది మానవ సమాజం. Imagine society without forgiveness. క్షమాపణ లేకపోతే ఎలాగుంటుంది అని అంటే, ప్రేమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో అది ఎలాగుంటుందంటే చాలా కోపానికి దారితీస్తుంది, ప్రతిఘటనకు దారితీస్తుంది, ద్వేషానికి దారితీస్తుంది. క్షమాపణ లేని సమాజంలో అక్కడ ఏముందంటే ద్వేషము ఉంటుంది. క్షమాపణ లేని సమాజంలో అక్కడ కక్ష ఉంటుంది. ఇవన్నీ దేనికి దారితీస్తాయంటే మరణానికి దారితీస్తాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించాలి. ఒక చక్కని సోషల్ సైంటిస్ట్ ఒక మాట అంటాడు, we are instinctively designed to forgive. మానవాళి ఎలా చేయబడ్డారంటే క్షమించటానికి మానవాళి చేయబడ్డారంట. ఇదిగో మనం క్షమించకుండగా ఉండటం అన్నటువంటిది ఎన్నుకుంటే, if you choose not to forgive, నేను క్షమించను అని చెప్పి అలాంటి కోరిక మనం కోరుకుంటే మన యొక్క మనస్సు, మన యొక్క శరీరము, మన యొక్క ఆత్మ దేనికి గురి అవుతుందంటే it begins to experience disrepair. ఎప్పటికీ కానీ దానిని రిపేర్ చేయలేని అనుభవంలోనికి మన యొక్క శరీరము, మన యొక్క ప్రాణము, మన యొక్క ఎదిగో ఆలోచన అది అలాగనే క్షీణించిపోతుందని ఈ సోషల్ సైంటిస్ట్ ఆ మాట చెప్తూ వచ్చారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య తను ప్రార్థన చేస్తున్నప్పుడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు తండ్రి యొక్క హృదయాన్ని యేసయ్య అక్కడ రివీల్ చేస్తూ ఉన్నాడు. తండ్రి యొక్క హృదయము ఏం చేస్తున్నాడంటే, passionately, it was in him. ఆయన తండ్రి యొక్క హృదయము ఆయనలో చాలా చక్కగా ఆయన ప్రదర్శిస్తున్నట్లుగా ఇక్కడ వాక్యంలో మనం గమనిస్తుంటున్నాం. చాలా మంది అనుకున్నారు, ఈయన ఏంటండి క్షమాపణ అన్నటువంటిది మాట్లాడుతున్నాడు, కాబోలు ఈయన మాట్లాడేటువంటి మాటలో చాలా లేఖనాలు మనం చూసాము అని యూదులు అనుకుని ఉండి ఉంటారు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, నిర్గమకాండంలో 34వ అధ్యాయము 16వ వచనంలో చూసిన, కీర్తన భాగము 86వ కీర్తన 15వ వచనంలో మనం చూసిన మనకేమర్థమవుతుందంటే, దేవుడు కృప చూపించటానికి, దేవుడు కనికరము చూపించటానికి ఆయన ఇష్టపడేటువంటి వాడు, ఆయన కోపగించటానికి నిదానించువాడు, ప్రేమ కనికరాన్ని చూపించటానికి ఆయన ఎలాగున్నారంటే, he is abounding in love and righteousness, లేదంటే ఫెయిత్ఫుల్నెస్ అని ఈ మాటను మనం గమనిస్తుంటున్నాం. అవును ప్రియులారా, యేసు ప్రభు ఒక్క మాట ఆ సిలువపై ఆ యొక్క సేవకులు లేదా సైనికులను చూసి, తన చుట్టూనటువంటి క్రౌడ్ని చూసి ఆయన తండ్రికి ప్రార్థన చేసి వీరినొక్కసారి చూసుకో అని అంటే ఆయన సరిపోయిండేది. కానీ యేసు ప్రభు ఎప్పటికీ ఆ మాట పలకలేదు ప్రియులారా. ప్రతిఘటన ఆయన ఆలోచనలో లేదు. చేదుతనము, bitterness was not in his heart. ప్రియులారా, కండమ్నేషన్, శిక్షించటం అనేటువంటిది ఆయన మనసులో లేదు. వారిని తీర్పు తీర్చండి ప్రభు అని, తండ్రి అని ఆయన సంబోధించడానికి ఇష్టపడట్లేదు. కానీ he died forgiving others. ఇతరులను క్షమిస్తూ క్షమించండి అని చెప్పి ప్రార్థన చేస్తూ ఆయన చనిపోయాడు. ఆయన తండ్రి కుడిపార్శ్వమున కూర్చుండి ఈ రోజుటికి నీకోసం నా కోసము ఆయన ప్రార్థన చేస్తున్నాడు. He is interceding even today as he lives. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన ప్రార్థన చాలా ప్రత్యేకమైనది. నీ నా జీవితాన్ని ఆయన ప్రభావితం చేస్తున్నాడు ఈ ప్రార్థన ద్వారా. ఒక చిన్న మాట చొప్పున, ఏదైనా నీ నా జీవితంలో ఇంకా దేవుని యొక్క క్షమాపణ పొందుకోక, ఇంకా దేవుడు ఎదుగో ఈ విషయంలో నేను దేవుని క్షమాపణ పొందుకోవాలి అని చెప్పి ఇది చాలా భయంకరంగా కనిపిస్తుంది అని చెప్పి అంటా ఉంటే, ప్రేమైన దేవుని బిడ్డలారా గమనించాలి, అవి ఎంత ఘోరమైన కానీ, ఎంత గంభీరమైన కానీ, ఎంతటి పాపమైన యేసయ్య క్షమించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడని వాక్యంలో చూస్తుంటున్నాం. ప్రియులారా, ఫర్గివ్నెస్, పర్పస్ ఆఫ్ ఫర్గివ్నెస్, ఎందుకు ఈ క్షమాపణ అన్నటువంటి మాట? ఒక మనిషి అన్నాడు, క్రైస్తవ తత్వానికి లేదంటే కనుక క్రిస్టియానిటీకి క్షమాపణ అన్నటువంటిది అది గుండెకాయ లాంటిది అన్నాడు ఆయన.
క్షమాపణ తీసేసి క్రైస్తవత్వాన్ని చెప్పండి, దానికి అర్థం లేదన్నాడు ఆయన. క్షమాపణ పక్కన పెట్టి క్రైస్తవత్వాన్ని బోధించండి, క్రీస్తు అన్నటువంటి ఆయన గురించి ఎంతైనా ప్రకటించండి, క్షమాపణ మీలో కనబడకపోతే క్రైస్తవత్వానికి, మన బోధకు, మన క్రైస్తవ జీవితానికి అర్థమే లేదని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఏంటి క్షమాపణ అంటే ప్రేమైన దేవుని బిడ్డలారా, అది ఎలాగుంటుంది? An intentional decision to let go, వదిలివేయటం. దేనిని వదిలివేయాలి అంటే ప్రతిఘటన, పగ, కోపాన్ని ఇంటెన్షనల్గా అదే పనిగా వాటిని వదిలివేసుకోవటం. ప్రియులారా, అందులో ఏముందంటే టు సెండ్ అవే, వాటిని మన నుంచి బయటికి పంపివేయాలి అన్నటువంటిది. ఇంకొక మాట ఏంటంటే to release from legal consequences, చట్టబద్ధమైనటువంటి పర్యవసానాల నుండి ఎలాగుంటే దానిని రిలీజ్ చేయటం అన్నటువంటిది. టు ఫర్గివ్, క్షమాపణ అన్నటువంటిది ఏంటంటే ప్రియులారా క్యాన్సల్ చేయటం, తప్పులను క్యాన్సల్ చేయటం కదా క్షమాపణ. టు పార్డన్. మా బిడ్డలను అడిగాను నిన్నటి దినాన, what you understand about forgiveness అంటే, ఫర్గివ్నెస్ అంటే టు పార్డన్ సమ్వన్ అని చెప్పి చాలా చక్కగా ఆ మాట చెప్పారు. I really appreciate. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అవును, క్షమాపణ మనము పొందుకొని ఉంటాము, అనేక సార్లు మనము క్షమించి ఉండి ఉంటాము కూడా. దయచేసి గమనించాలి, ఈ రెండు అనుభవాలు చాలా కీలకం. క్షమించబడిన అనుభవం ఉండాలి యేసయ్య చేత. రెండవది ఏంటంటే మనం ఇతరులను క్షమించగలిగినటువంటి వారిమిగా కూడా మనం ఉండాలని దేవుడు ఆయన వాక్యంలో చూస్తుంటున్నాం. అవును ప్రియులారా, వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించము. ఎవరు ఆ వీరు? ఎవరు ఆ వీరు అంటే గమనించాలి. మీరు, నేను, మనమందరం అంటాం, ఆ రోమా సైనికులు కాదా? అక్కడున్నటువంటి పాలకులు కాదా? అక్కడున్నటువంటి మతాధికారులు కాదా? అక్కడున్నటువంటి క్రూరమైన ప్రజలు కాదా? ఒక వారం క్రిందట అదిగో ఆయన గురించి మాట్లాడుతూ హోసన్నా పాడారు. కొంతకాలం తర్వాత సిలువ వేయుడి, సిలువ వేయుడి అని చెప్పి అన్నటువంటి వారు కాదా? మాకు బరబ్బనివ్వండి, మాకు ఇతనితో మాకు అవసరం లేదండి, మీరు తీసుకోండి అని చెప్పి వేసినటువంటి కేకలు కాదా వారు కాదా అని చెప్పి అంటా ఉంటే, అవును కాబోలు ఈ ఉదయకాలాన్ని గమనించాలి, వారు మాత్రమే కాదు, కానీ ఆయనను సిలువకు నెట్టిన వారిలో నీవు నేను కూడా ఉన్నా. You, me, we, us, మనమందరం కూడా ఆయనను సిలువకు వేశాము. ఆయన ఇచ్చు క్షమాపణ మనకు కూడా అవసరమై ఉందని మనం గమనించాలి. ఎందుకంటే ప్రియులారా, మనం ఏం చేసామంటే మన భయంకరమైన జీవితంలో పాపాన్ని మనము అక్యుములేట్ చేసుకుంటూ వచ్చాము. పాపాన్ని అక్యుములేట్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చేసి ఎంత ఘోరంగా మనం తయారయ్యామంటే శిక్షకు పాత్రులమయ్యాము. ఎలా చెప్పారు పాస్టర్ గారు అంటే, మనము జన్మించిన వెంటనే తల్లి గర్భంలోనే మనము పాపము చేత మనం ఏంటంటే పాపము చేత మనము జన్మించాము. పాపము ఏమైందంటే అక్యుములేట్ చేసుకుంటూ వచ్చాము. ఈ ఉదయకాలన ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎంత లోతైనది మన పాపం అంటే దేవుడు దానిని లోతుగా గమనించి మనల్ని బయటికి తీసుకుని వచ్చి మనల్ని క్షమించి తనతో చక్కని బంధంలోనికి మనల్ని తీసుకుని రావటానికి యేసయ్య యొక్క మార్గాన్ని ఆయన సరళం చేశాడు, ఆయన సిద్ధపరిచాడు. ప్రియులారా, ఆ మార్గం ఏంటంటే అదే సిలువ మార్గం. ఆ సిలువలో ఒక క్షమా మార్గాన్ని ఆయన సిద్ధం చేశాడు. అవును ప్రియులారా, అందుకనే ఈ ఉదయకాలన క్షమాపణ అన్నటువంటిది యేసు ప్రభు చేసి ఉండగా ఇది చౌక కాదండి, ఇది చాలా చీప్ కాదండి. ఈ సిలువ ఎంతో ఎంతో ప్రశస్తమైనది, ఎంతో విలువైనది. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ విలువైనదని చెప్తున్నామంటే యేసయ్య తన సమస్తాన్ని సిలువ పైన మన కొరకు ఆయన దారబోసిన రీతి మనం గమనించాలి. అక్కడ నేనేం గమనిస్తున్నానంటే దేవుని యొక్క కనికరము అందులో దేవుడు చూపిస్తున్నాడు. అవును ప్రియులారా, తన ప్రాణమే ఆయన దారబోసాడు. వారు ఎరుగరు గనుక వారిని క్షమించు, వారు ఏం చేస్తున్నారో వారు ఎరుగరు గనుక. ఒక భక్తుడు ఏమంటాడంటే, they did two things, they nailed him to the cross out of arrogance అన్నాడు. ఇంకొకటి ఏంటంటే they nailed him to the cross out of ignorance అన్నాడు. ఇదిగో అహంకారముతో ఆయనను సిలువ వేశారు. సిలువ వేయండి, సిలువ వేయండి, మాకు ఆయన వద్దు, మాకు బరబ్బ కావాలని ఆ దురహంకారముతో ఆయనను సిలువ వేసినటువంటి ప్రజలు ఉన్నారు. ఇంకొకరు ఏంటంటే ఇగ్నరెన్స్, అవుట్ ఆఫ్ ఇగ్నరెన్స్, ఏమీ తెలియని పరిస్థితులలో వారు వస్తూ వచ్చారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలన మనం గమనించవలసినటువంటి రీతి ఏంటంటే, ఏది ఏమైనా కానీ దేవుడు మన జీవితాన్ని చూసి మనము తెలిసే అనేక పర్యాయములు దేవుని దృష్టికి భిన్నంగా మనము ఏం చేసామంటే వ్యవహరించాము. దేవునికి భిన్నంగా మనము ఏం చేసామంటే మన జీవితాన్ని మనము జీవించాము. అందుకనే ప్రియులరా, మన యొక్క పాపము ఎంత ఘోరమైనదంటే ఆ ఘోరమైన పాపానికి ఒకటే ఒకటి పరిష్కారము, అదేంటంటే యేసయ్య శిలువ పైన తన ప్రాణాన్ని పెట్టటం. ప్రేమైన దేవుని బిడ్డలారా, రెండు ప్రశ్నలు ఉన్నాయి మన ఎదుట. యేసయ్య చేత క్షమాపణ పొందుకున్నటువంటి అనుభవం మనకు ఎప్పుడైనా ఉందా? అయ్యా నన్ను క్షమించండి, నేను పాపినని గ్రహించిన అనుభవం ఎప్పుడైనా ఉందా? రెండవది, ఇది చాలా ప్రాముఖ్యం, టైం చూసుకుంటున్నారు, ముగిస్తున్నాను. మనము క్షమించకుండా ఇంకా లోపల దాచిపెట్టినటువంటి విషయాలు ఇంకా ఏవైనా ఉన్నాయా?
క్షమాపణ పొందుకున్నాం, క్షమించకుండా ఇంకా ఏవైనా మనలో దాగి ఉన్నాయా? క్షమించకుండా ఒకవేళ ఉంటే ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏమవుతుంది? బయట సమాజం ఏమంటుందంటే పగ తీర్చుకో అంటుంది. బయట సమాజం ఏమంటుందంటే ద్వేషించు అంటుంది. బయట క్రీస్తు లేని సమాజం ఏమంటుందంటే ప్రతిఘటన చూపించు అంటా ఉంది. బయట ప్రపంచం ఏమంటుందంటే క్షమాపణ పక్కన పెట్టండి, అది నీ బలహీనత అంటా ఉంది. యేసు ప్రభు యొక్క శక్తి ఏంటంటే సిలువ శక్తిలో మనల్ని క్షమించినటువంటిది. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఏమవుతుంది? What happens if forgiveness doesn't happen? నీ జీవితంలో క్షమాపణ అన్నటువంటిది జరగకపోతే, మనము క్షమించటం అన్నటువంటిది చేయకపోతే ఏమైపోతుంది? బాగా గమనించాలి ప్రియులరా. మనం ఏమైపోతామంటే మనము మనకు మనమే మన గతానికి మనం ఒక చెరసాలలో మనం వేయబడతాం. Unforgiveness will imprison you and me in our own past. మన యొక్క పాత గాయాలు అవి మానిపోవు క్షమించకపోతే. కోపము, బాధ అన్నటువంటిది గుచ్చి గుచ్చి రేకెత్తిస్తూ ఉంటుంది క్షమించడం అన్నటువంటిది లేకపోతే. మన జీవితంలో బ్యాడ్ ఫీలింగ్స్, చాలా చేదు అనుభవాలు అనేటువంటివి మన జీవితంలో చోటు చేసుకుంటాయి. ఏం చేస్తాయంటే దేవుడిచ్చేటువంటి ఆనందం మన జీవితంలో నుంచి అవి బయటికి నెట్టేస్తూ ఉంటాయి. క్షమించకుండా ఒకవేళ ఉంటే మనలో మనము బందీలో అవుతూ ఉంటాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ మాట ఈ ఉదయకాలన క్రైస్తవుడవు క్రైస్తవురాలివి అని మనం చెప్పుకుంటా ఉంటే ప్రియులారా, క్షమించటం అన్నటువంటిది అది దేవునికి లోబడేటువంటి ఒక చక్కని కార్యం. మనము క్షమించినప్పుడు మనము ఫ్రీగా అవుతాం, మనము విడుదల మనం పొందుతాం. ఏమైతుంది క్షమించటం అన్నటువంటిది లేకపోతే? ప్రియులారా, మనలో చేదు అన్నటువంటిది ఉండిపోతుంది. When we do not forgive and remember the offenses, we become bitter. చాలా చేదుతనము మనలో ఉంటుంది, చాలా విషాదం ఉంటుంది, కోపం ఉంటుంది. అవి ఏం చేస్తాయంటే మన ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. లోపల చేదును పెట్టుకుని ఏమైపోతుందంటే ఒకలాంటి బిటర్నెస్, ఒకలాంటి ప్రతిఘటన, ఒకలాంటి జడ్జ్మెంటల్ మైండ్ సెట్, సర్కాజం అనేటువంటిది ఉంటుంది, వ్యంగ్య భావన ఉంటుంది, ఎప్పుడెప్పుడు శిక్షిస్తామని ఉంటుంది, లోపల అన్రెస్ట్ అన్నటువంటిది ప్రజలలో ఉంటుంది. ప్రియులారా, ఇది ఏం చేస్తుందంటే మన సంబంధ బాంధవ్యాలను నాశనం చేస్తుంది.
మన కుటుంబాలను నాశనం చేస్తుంది. ఈ బిటర్నెస్ మన హృదయంలో హార్బర్ చేసుకుంటే మన యొక్క కుటుంబాలను, మన పరిచర్యను, మన యొక్క ఆరోగ్యాన్ని, మన యొక్క చాయిసెస్ను, మన భవిష్యత్తును అదేం చేస్తుందంటే క్షీణింపజేస్తుంది. ఈ ఉదయకాలాన్ని అది గమనించి యేసుప్రభు ఏం చేశాడంటే లోకానికి ఈ చక్కని ఆత్మీయ సత్యాన్ని ఆయన చేస్తూ ఒక ప్రార్థనగా ఆయన చేస్తూ వచ్చాడు. పర్పస్ ఏంటంటే వీరేమి చేస్తున్నారు వీరు ఎరగరు కనుక వీరిని క్షమించు. మనమంటాం వీరికి బాగా తెలుసు, అయినా కూడా వీరిని క్షమించు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయాన దేవుని యొక్క క్షమాపణ పొందుకున్న తర్వాత ఈ చక్కని మన జీవితానికి దేవుడిచ్చేది ఏంటంటే ఆయన నవీనమైనటువంటి ఆరంభాన్ని ఇస్తాడు. ఆయన నవీనమైనటువంటి ఆయన భవిష్యత్తుని ఇస్తాడు. ఒక నవీనమైనటువంటి ఆయనతో జీవించేటువంటి జీవితానికి ఆయన ఆహ్వానిస్తున్నాడు. ఈ ఉదయకాలన యేసయ్య సిలువపై పలికిన ఆ క్షమాపణ గురించి మాట్లాడుతుంటే ఎన్ని కష్టాలున్నా క్షమించటం ఇది దైవ లక్షణం. స్టెఫెనును రాళ్లతో కొడుతూ ఉన్నారు. రాళ్లతో కొడుతూ ఉంటే పరలోకం తెరవబడింది. రాళ్లతో కొడుతుంటే ప్రభా ఈ నేరము వారి మీద మోపకుమని చెప్పి ఆయన ప్రార్థన చేశాడు. ఆయన అప్పుడే దాని తర్వాత చనిపోయాడు. పౌలు అన్నటువంటి భక్తుడు చూస్తున్నాడు, రాళ్లతో కొడుతుంటే ప్రభువా అంటున్నాడు, ఈ నేరము వారి మీద మోపొద్దు అంటున్నాడు. ఇదేంటి? ఆ క్షమాపణ పౌలు జీవితాన్ని మార్చేసింది. కొన్ని వేల మందిని దేవుని కొరకు తీసుకుని రావటానికి దోహదపడింది. నీ జీవితంలో ప్రభు క్షమాపణ అనుభవించి ఆయన ఇచ్చేటువంటి రక్షణను పొందుకున్న తర్వాత ఈ క్షమాపణ మనము మరికొందరికి అందిస్తాం. ఇది బలహీనత కాదు, ఇది దేవుని బలము, ఇది దేవుని సత్యము, ఇది దేవుని నీతి. ప్రేమన దేవుని బిడ్డలారా, సమాజాన్ని కట్టేదే ఈ క్షమాపణతో. ఈ ఉదయకాలాన ఈ సిలువ సందేశాన్ని మనం ధ్యానిస్తుండగా దేవుని యొక్క అద్భుతమైన ఈ ఆశీర్వాదాన్ని పొందుకొని మనం జీవిస్తాం. దేవుడి మాటలను మనందరి జీవితంలో ఆశీర్వదించి ఫలింపచేయనుగాక. ఆమేన్.